pawan kalyan గారిని ఒకటే అడుగుతున్నా, ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకున్నావు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాలంటీర్స్ అందరూ కూడా రాజీనామా చేస్తున్నాను, ప్రజల పక్షాన పోరాడతానని బయటకు రా. ఎందుకు రావడం లేదు అంటే నీకు ప్రజల కన్నా, మీ కాపు కులస్తుల కన్నా నీకు పదవి ముఖ్యమైపోయింది. ఈరోజు చంద్రబాబు ముఖ్యమైపోయినాడు. నువ్వు కూడా ప్రతి జిల్లాలో చంద్రబాబు నాయుడు కరపత్రం పట్టుకొని ప్రచారం చేశావు, సూపర్ 6 పథకాలు చెప్పావు. ఈ రోజు ఇంట్లో కూర్చుని గమ్మునున్నావు, బయటకు రా. చంద్రబాబు నిలది, మీ కుటుంబానికి మంచి పేరుంది. మీ తండ్రి గారికి, మీ అన్న చిరంజీవి గారికి రాష్ట్రంలో, పక్క రాష్ట్రంలో, భారతదేశంలోనే తెలుగు ప్రజల్లో మంచి పేరుంది. అటువంటి పేరుని చెడగొడుతున్నావు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే, ప్రజల మీద నీకు అభిమానం ఉంటే బయటకు రా. బయటకు వచ్చి ప్రజల తరపున పోరాడు, రిజైన్ చేయి ఉప ముఖ్యమంత్రి పదవికి. ఒక్కటిగాను ఒక్క పథకమైనా ఇచ్చారా ఈ 6 సూపర్ 6లో? ప్రజలను మభ్యపెట్టి ప్రజల